రండి బాబు.
నమస్కారం అండి.
నమస్కారం, రండి కూర్చోండి. ఏంటి మీరు కూర్చుంటారా, మేము నిలబడమంటారా?
అయ్యా అయ్యా,
కూర్చోండి. అబ్బాయి ఎక్కడ?
అబ్బాయి అక్కడ బయట వరండాలో కూర్చోబెట్టానండి.
అబ్బాయ్, నీ పేరేమిటి?
నమస్కారం.
ఓహో, నమస్కారం గారా?
కాదండి గారు, నా పేరు శంకర్.
శంకరుడు గారా?
అవునండి గారు,
అక్క ఇంకే, అదిగో మూడో నేత్రం, అది జటాజుటం. ఏవండి నెత్తి మీద గంగలేదేవండి?
మా ఊరు చెరులో ఉందండి.
కాస్త తన్విస్తే నెత్తినెక్కడ నున్నావుగా, ఎక్కి కూర్చో. తడ మీదకి పార్వతి కావాలిగా, నువ్వు కూర్చుంటావా? పాడుపిల్ల.
బాబు గారు లోపలికి రండి. రండి బాబు.
పేరేమిటి?
శంకరం అండి.
శంకరం. నైస్. ఒక్క నిమిషంలో వస్తా. మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాడట.
అదెలాగండి, ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది?
ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు? నా కూతుళ్ళు, ఈ పట్టాభిరామయ్య కూతుళ్ళు, బంగారం భరణలు. వాణ్ణి వాడిని కన్నెత్తి చూస్తారా? చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా? కలిపితే మాత్రం లోకం నోరెత్తుందా? భాగ్యవంతుని అనడానికి భగవంతుడికి దమ్ములు లేవు.
అబ్బబ్బబ్బా, ఈ పద్ధతి నాకేం బాగలేదండి.
విశ్వనాథం గారు పంపించారు, ఏం చేద్దాం?
తాతయ్య తాతయ్య, ఇక్కడంతా నాకు కొత్తగా ఉంది, నేను ఉండను.
వీరభద్రయ్య గారు, ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి. మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళరండి.
అలాగేనండి. చూడు బాబు, ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వారి. నీకేం కావాల్సిన వారితో చెప్పు. నేను వెళ్ళొస్తానండి.
నమస్కారం.
నా బాబు కదూ,
తాతయ్య,
ఈ మాత్రానికి ఎందుకు అట్లా కంగారు పడతావు?
ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదండి. మీ అబ్బాయి భారం అంతా నా మీద వేసేయండి, మీరు వెళ్ళరండి.
అలాగే బాబు, వస్తాను.
అదేమిటి అక్కడ కూర్చున్నావు? రా ఇక్కడ కూర్చో.
నాకు అలవాట్లేదండి.
ఏటా కూర్చోటా తింటావా? లే లే.
కూర్చో కూర్చో. సరిగ్గా ఇటు ఇటు ఇటు. బ్రెడ్ తింటావా? అలవాట్లేదండి. ఆమ్లెట్ తింటావా?
అలవాట్లేదండి.
సద్దన్నం తింటాను.
అయ్యో ఛీ! ఇందిరా, కొత్త కనుక సిగ్గుపడుతున్నారు. ఏమిటా అలరి? అక్క, ఆయన నా ఫ్రెండ్. నవ్వుతాను, నవ్విస్తాను, ఏడ్పిస్తాను, మధ్య నీకెందుకు? ఏమండి చాలే ఊరుకో.
బాబు, వాళ్ళ మాటలకేమొచ్చిగానే నువ్వు తిను.
ఏమండి అమాయకం గారు?
ఏమండి గారు?
ఇది దువ్విన, ఇది కత్తి. ఈ దెబ్బతో మీ జుట్టు కట్టు.
ఇందు, ఏమిటా గొడవ?
ఏమాయ్, ఇక లాభం లేదు. ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు. ఈ జుట్టు బొట్టు కట్టంతా మీ తాతయ్యకి పార్సల్ చేసి, లేకపోతే మా అమ్మాయిలా పని చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఊరుకుందురు. అబ్బాయిని తిన్నిస్తారా లేదా? తిను బాబు, తిను.
నవ్వుతా ఎందుకో?